పుత్తూరు సబ్ కోర్టుకు బాంబు బెదిరింపు రావడంతో గురువారం పట్టణంలో ఒక్కసారిగా ఉత్కంఠ నెలకొంది. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి అందిన సమాచారంతో పుత్తూరు పోలీసులు తక్షణమే అప్రమత్తమయ్యారు. బాంబు బెదిరింపు అందిన వెంటనే పోలీసులు కోర్టు సిబ్బందిని, న్యాయవాదులను మరియు కక్షిదారులను సురక్షితంగా బయటకు పంపించి కోర్టు ప్రాంగణాన్ని పూర్తిగా ఖాళీ చేయించారు. సమాచారం అందుకున్న వెంటనే తిరుపతి నుండి ప్రత్యేక బాంబ్ డిస్పోజబుల్ టీం మరియు డాగ్ స్క్వాడ్ రంగంలోకి దిగాయి. కోర్టు గదులు, పరిసర ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ ఘటనతో ప్రజలు భయాందోళనకు గుర కావద్దని పోలీసులు సూచించారు. భద్రతా చర్యల్లో భాగంగానే ఈ తనిఖీలు చేపట్టామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
చిత్తూరు డిస్టిక్ జడ్జి గారికి బెది మన బాంబు బెదిరింపు మెయిల్ వచ్చిన సందర్భంగా మన చిత్తూరు డిస్టిక్ జడ్జి గారు మన పుత్తూరు జడ్జి సార్ని, మన ఆనరబుల్ జడ్జి గారిని, సబ్ జడ్జి గారికి మెసేజ్ ఇవ్వడం జరిగింది.
మొత్తం పైకి లేపు,
సార్ వచ్చిన ఉత్తర్వుల మేరకు మేము ఈ విషయాన్ని పై అధికారులకు తెలియజేసి, పై అధికారుల నుంచి మన డిస్టిక్ ఏఆర్ నుంచి బీడీ టీంని పిలిపించి కోర్టు ఆవరణలో ఉన్నటువంటి ఇండోర్ మరియు అవుట్డోర్ మొత్తం పరిసరాలన్నీ కూడా క్లుప్త క్లుప్తంగా పరిశీలించి ఏదన్నా బ్లాస్ట్ మెటీరియల్ ఉందా లేదన్నా ఏదన్నా కూడా మెటీరియల్ ఉందా అని చెప్పేసి మొత్తం అంతా కూడా వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది.
మొత్తం పైకి లేపు, ఇంకా పైకి. ఓకే.
వెరిఫై చేసి మాకు ఎటువంటి బ్లాస్టింగ్ మెటీరియల్ లేదని కూడా రిపోర్ట్ ఇవ్వడంతో ఆ రిపోర్ట్ను ఉన్నతాధికారులు కూడా తెలియజేయడం జరిగింది. అదే రకంగా దీని మీద ఫర్దర్గా వచ్చేసి మన సుపీరియర్ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఫర్దర్గా ప్రొసీడ్ అవుతామని చెప్పి తెలియజేయడం.